హలో అందరికీ, welcome back to my channel VM Yamini. ఈరోజైతే నేనైతే టమాటా పికిల్ అయితే చేయబోతున్నాను. ముందుగానైతే నేనైతే హాఫ్ కేజీ టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. సో నేను మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు 2 కేజీస్ అయితే టమాటా తీసుకొస్తే 1 కేజీ దాకా అయిపోయినాయి. సో హాఫ్ కేజీ అయితే టమాటా పచ్చడి పెడదాం అనుకుంటున్నా. సో నేనైతే ఎండుమిర్చితో అయితే ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైం అండి ట్రై చేస్తున్నా ఎండుమిర్చితో. మొన్న మా అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు ఎండుమిర్చి అయితే తెచ్చింది. సో ఎండుమిర్చి ఉంది కదా అనేసి ఎండుమిర్చితో అయితే ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. నేనైతే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని అందులో అయితే ఎండుమిర్చి అయితే వేసుకొని వేంపుకుంటున్నా. అంటే నేనైతే ఎప్పుడు అంటే మంత్లీ వన్స్ అట్లా పికిల్ చేస్తా. బట్ ఫస్ట్ టైం ఎండుమిర్చితో. కానీ సేమ్ ప్రాసెస్ అండి, ఏం లేదు, సింపుల్. అంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే నా వీడియో చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను కూడా ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా. సో ఇందులోనే జీలకర్ర వేసి అయితే వేంపుకుంటున్నా. ఆయిల్ చూడండి ఎట్లా పడుతుందో. సో నేనైతే అట్లా వేంపుకున్న, లో ఫ్లేమ్లో వేంపుకోవాలి, మరి హై పెడితే మాడిపోతుంది. లాస్ట్లో అయితే ఈ విధంగా అయితే వేయించుకున్నా. సో నేనైతే హాఫ్ కేజీ టమాటా అయితే తీసుకున్నా కదా. ఏంటోనండి ఈ మధ్య టమాటా రేట్లు తగ్గిపోయాయి, అందుకే 2 కేజీస్ అయితే తెచ్చాను పోయిన వీక్. సో మాకైతే 2 వీక్స్ వచ్చినాయి 2 కేజీస్ టమాటా. సో హాఫ్ కేజీ అయితే ఉంది కదా, రేపు మార్కెట్ కదా మా ఆయన తెస్తాడనేసి నేనైతే హాఫ్ కేజీ అయితే కట్ చేసుకొని టమాటా పికిల్ అయితే చేస్తున్నా. ఎందుకంటే ఇది అయితే నాకు ఈ పికిల్ మరీ కారంగా ఉండదు. అదే ఊర్లో చేసే అమ్మ వాళ్ళు చేస్తే మాత్రం వాళ్ళు మిక్సీలో నూరరు కదా, రోట్లో నూరుతారు కాబట్టి కొంచెం కారం కారంగా ఘాటు ఘాటుగా ఉంటుంది, బాగుంటుంది. మా అమ్మ చేస్తుంది, బాగా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో బాగుంటుంది. అంటే చాలా గరం గరంగా కారం ఉంటుంది, కానీ మనకు అట్లా చేయరాదు కదా. సో నేనైతే కొంచెం చింతపండును కూడా యాడ్ చేస్తున్నా. అంటే టమాటా పులుపు ఉంటుంది కదా, మళ్ళీ చింతపండు ఎందుకు అనుకుంటారా? చింతపండు వేస్తే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా అనిపిస్తుంది. సో ఇందులోనే వెల్లిపాయలు కూడా వేసిన 4. మళ్ళీ నూరేటప్పుడు కూడా వెల్లిపాయలు వేసుకోవాలి. సో ఈ విధంగానైతే అంటే ఉడకబెట్టుకున్నా. సో మరీ మెత్తగా కాకుండా అట్లా అయితే ఉడకబెట్టుకుంటే చాలు. ముందుగా అయితే మనమైతే ఎండుమిర్చి వేంపుకున్నాం కదా, సో 2 అయితే అందులో ఎల్లిపాయలు వేసి ఫస్ట్ అయితే మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది మిక్స్ చేసుకున్నాకనే మీకు టమాటా యాడ్ చేసుకోవాలి అందులోకి. సో ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నా.
సో టమాటా ముక్కలను అయితే కొద్దిసేపు అంటే కొంచెం చల్లారనివ్వాలి. చల్లారితేనే, వేడి వేడి పడితే కాలుతుంది కాబట్టి కొంచెం అయితే నేనైతే ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేస్తే కొంచెం మెత్తగా అవుతుంది, మనకు టేస్టీ కూడా దొరుకుతుంది కదా అనేసి. సో ఇలా అయితే లాస్ట్కి అయితే ఇలా అయితే రుబ్బుకున్నా. చాలా బాగుందండి. మా ఆయన అయితే ఎప్పుడు ఏ ఏ కర్రీ కానీ ఏ పికిల్ చేసినా ఎగ్గులో పెట్టేది. సో ఈసారి అయితే బాగుంది యామిని. ఆయనకి ఏ కర్రీస్ అయినా కొంచెం కనపడడం స్పైసీ అంటే కారం ఎక్కువ కనిపించాలి. సో అట్లా అయితేనే ఆయనకు నచ్చుతుంది. సో నేనైతే మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు అయితే వేసుకుంటున్నాను. మరి పోపు పెద్దగా ఏం కాదు, అంటే మామూలుగా కరివేపాకు, అవి ఏమంటారు వాటిని, జీలకర్ర మెంతులు, సో అవి అయితే వేసి నేనైతే పోపు పెడుతున్నా. అంటే కొంచెం ఆయిల్ ఆయిల్ ఉంటేనే నచ్చుతుంది మా ఆయనకి. నేను ఫస్ట్ అసలు పోపు పెట్టొద్దు అనుకున్నా కానీ సో రేపు టిఫిన్లకు కూడా పనికి వస్తుంది కదా అనేసి పోపు అయితే పెడుతున్నా. సో ఇది అండి ఈ వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళని ఆదరిస్తారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.